పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ మనలందరినీ కూడా పునీత సిసిలియమ్మ పండుగ జరుపుకోవటానికి ఆహ్వానిస్తూ ఉంది. November ఇరవై రెండవ తారీఖు శుక్రవారం. ఈనాటి మొదటి పఠనము దర్శన గ్రంథం పదవ అధ్యాయం ఎనిమిదవ వచనం నుండి పదకొండవ వచనం వరకు, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం నుండి నలభై ఎనిమిదవ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుని ధ్యానించుదాం. అప్పుడు యేసు దేవాలయమున ప్రవేశించి అచ్చట విక్రయదారులను వెళ్ళగొట్టుచు, నా ఆలయం ప్రార్థనాలయం అనబడును అని వ్రాయబడి ఉన్నది, కానీ మీరు దానిని దొంగల గుహగా చేసితిరి అని పలికెను. ఆయన దేవాలయమున ప్రతి దినము ఉపదేశించుచుండెను. అక్కడ ప్రధాన అర్చకులు, ధర్మశాస్త్ర బోధకులు, ప్రజలు, పెద్దలు ఆయన ఆయనను నాశనం చేయచూచిరి. కానీ ప్రజలందరూ యేసు బోధనల యందు నిమగ్నులై ఉన్నందున వారికి అది అసాధ్యపడలేదు. ధ్యానాంశం: నా ఆలయం ప్రార్థనాలయం. దేవుడు దూతల ద్వారా సందేశాలను అందించడం పరిపాటి. దర్శన గ్రంథంలో ఈ ప్రక్రియను తరచూ చూస్తాం. దేవదూతలు స్వర్గాన్ని నుండి భూమికి రా దిగి రావడం చూస్తూ ఉంటాం. కాబట్టి వాటి ఉనికిని బైబిల్ గుర్తిస్తుంది. దూత స్వరూప రేఖలు ఎలా ఉంటాయని నేటి మొదటి పఠనంలో తెలుసుకుంటూ ఉన్నాం. మేఘాన్ని వస్త్రంగా, తల చుట్టూ ఇంద్రధనుస్సును చుట్టుకొని, ముఖం సూర్యబింబం వలె ఉంటాయట. పాదాలు అగ్నిస్తంభాల వలె ఉండి చేతి యందు తెరవబడిన చిన్న గ్రంథం ఒకటి ఉంటుంది. ఈ ఆధారాలన్నీ మానవాతీత రూపాన్ని తెలుపుతాయి. ఈ చిహ్నాలు ఊహాజనితమైనవి కావు. గ్రంథంలోని విషయాలు తీసి చేదు, పులుపు వస్తువులు రెండు రకాల రుచుల కలయికగా ఉంటాయి. ఇది దేవుని సందేశం. సువార్త స్వభావాలు కూడా ఇదే విధంగా ఉంటాయి. క్రీస్తు హితోపదేశాలు, బోధలు పేదలకు, అనాథలకు, అభయ అభాగ్యులకు తీపి కబురుగా ఉంటే, ధనవంతులకు, అక్రమార్కులకు మింగుడు పడనివిగా చేదు గుళికలాగా ఉంటాయి. కడుపులోనికి పోయి ఆ ద్రవము అసౌకర్యాన్ని గురి గురిచేస్తుంది. దానితో అనారోగ్యం వస్తుంది. అన్యాయపు ధనంతో ఆస్తిపాస్తులు, పరువు ప్రతిష్టలు, అధికారం కూడగట్టుకుంటున్న వారు ఎంతో కాలం ఆనందంగా ఉండలేరు. కానీ దేవుడు వరంగా ప్రసాదించిన శక్తి సామర్థ్యాలు పంట పొలమే కానీ సంపాదనే కానీ రెట్టింపు అవుతాయి రెట్టింపు అవుతాయి. అందుకే క్రీస్తు పరలోకంలో ధనం చేకూర్చుకోకుండాని కోరుతూ ఉన్నాడు. దర్శన గ్రంథం సారాంశం కూడా అదే కదా. తేనె రుచి గొర్రె పిల్ల విజయాన్ని అంటే పునరుత్థానాన్ని తెలుపుతుంది. కావున ఈ సందేశాన్ని మరలా ప్రవచనంగా ప్రకటించండి అని స్వరం దూతకందించారు. అనగా నాడు అపోస్తులు, సేవకులు, విశ్వాసులు ప్రకటించినట్టుగా నేడు మనం కూడా ఈ ప్రక్రియను ఉపకరించాలి. పైనుదాహరించిన చిన్న గ్రంథం అనేక విషయాలను సమకూర్చుకొని ఉంది. అందులో ప్రజల, విశ్వాసుల నేపథ్యాలు, చరిత్రలు, సాక్ష్యాలు, జయాపజయాలు ఉంటాయి. వాటితో పాటు వారు పొందిన వ్యక్తిగతమైన సామూహిక న్యాయ తీర్పుల కలయికలు ఉంటాయి. భావి భవిష్యత్ తరాలకు ఇదొక హెచ్చరిక సందేశంగా ఉంటుంది. మొదటి పఠనాన్ని కొనసాగింపుగా సువిశేష పఠనం దేవాలయం పవిత్రత గురించి తెలుపుతుంది. అన్యాయాన్ని ఎదిరించిన క్రీస్తు ప్రేరణగా ఉంటారు. ప్రార్థనారాధన మందిరం దేవుని ఆలయం. దాన్ని దొంగల గుహ మార్చటానికి ఏ నరునికి అధికారం, అవకాశం ఉండదు. ఉల్లంఘించిన వారు అగ్నికి ఆహుతులవుతారు. పవిత్రతకు ప్రక్షాళన చేయాలని ప్రయత్నించిన క్రీస్తుని నాశనం చేయాలని చూడటం దౌర్భాగ్యం. వారి స్వార్థ దుష్ట బుద్ధిని మరోమారు ప్రదర్శించుకున్నారు. సామాన్య ప్రజలు ఈ ప్రక్రియను చూచి ఆనందపడ్డారు. ప్రజలు తోడుగా ఉన్నారు. ప్రియా స్నేహితులారా, మరి ఈనాటి యొక్క వాక్యం మన మనకు ఏం తెలియచేస్తుంది అని మనం ఆలోచన చేస్తే, యేసు ప్రభు దేవాలయానికి వెళ్ళారు. మరి అక్కడ పావురాలని మరి దేవాలయంలో వ్యాపారం చేయటం మనం చూస్తూ ఉన్నాం. మరి దేవుని యొక్క దేవాలయం పవిత్రంగా ఉంచవలసిన అర్చకులే ఆ దేవాలయాన్ని అపవిత్రం చేయటం ప్రభు సహించలేకపోయారు. అంటే ఆనాడు దేవాలయం, ఈనాడు మన యొక్క దేహాలే దేవుని యొక్క దేవాలయం అని పునీత పౌలు గారు వివరిస్తూ ఉన్నారు. నీ యొక్క దేహం దేవాలయం అని, దేవుని యొక్క ఆలయం అని నీకు తెలియదా అని పునీత పౌలు గారు మనలందరినీ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏ విధంగా దేవుని యొక్క దేవాలయం మన దేహం ఎలా అవుతుంది దేవుని యొక్క దేవాలయం అని మనం ప్రతిదినం మనం ధ్యానిస్తే, ప్రియ స్నేహితులారా, ఎప్పుడైతే మనం జ్ఞాన స్నానాన్ని పొంది ఉన్నామో ఆనాటి నుంచి మనం దేవుని యొక్క దేవాలయాలుగా మారుతూ ఉన్నాం. దేవుడు మనలో నివసించటానికి ఆయన జ్ఞాన స్నానం అనే అభ్యంగనాన్ని మనకి దయచేశారు. మనలో ఆయన కొలువై ఉండటానికి మనలందరినీ కూడా ప్రత్యేకంగా ప్రత్యేక రీతిలో మనల్ని ఏర్పాటు చేసుకున్నారు. మరి అదేవిధంగా ఇంకా పవిత్రపరచడానికి మనకు పాప సంకీర్తనాన్ని, దివ్య ప్రసాదాన్ని, భద్రమైన అభ్యంగనాన్ని, ఇంకా అభ్యంగనాలు మనకి దయచేసి ఉన్నారు. ఎందుకనగా మనము దేవుని యొక్క బిడ్డలం. ఏ కోసాన కూడా పాపం చేయకుండా ఉండాలని, ఒకవేళ పాప భీతిలో మనం మునిగిపోయి ఉంటే మనల్ని రక్షించటానికి, మనల్ని అంటిపెట్టుకుని ఉండటానికి దేవుడు అనుదినం మన కోసం ప్రయాసపడుతూ ఉన్నారన్న సంగతి మనం మరువకూడదు. మన యొక్క దేవాల దేహాలను పవిత్రపరచుకొనుటలో అశ్రద్ధ కలిగి ఉండరాదు. ఎన్ కావలసినప్పుడు, అవసరమైనప్పుడు అనుదినం మనం దేవాలయానికి వెళ్ళి దివ్య పూజలో పాల్గొంటూ మరి పాప సంకీర్తనం చేసి మన యొక్క హృదయాలను, మనసును మాత్రమే కాదు మన యొక్క దేహాలను కూడా పవిత్రపరచుకునే ఎడల దేవుడు మనలోకి వేంచేసి వస్తారు. ఎందుకనగా నిర్మల హృదయులు ధన్యులు అని ప్రభు మనకి సెలవిస్తూ ఉన్నారు. ఆ నిర్మలత్వాన్ని కావాలి అంటే, పొందుకోవాలంటే ఆ ఒక్క దేవుడే మనకు దయచేస్తారు. అటువంటి హృదయాన్ని దయచేయమని అనుదినం కోరుకుందాం. మన దేహాన్ని దేవాలయంగా మార్చమని ప్రభుని అర్థించుదాం. పిత.